రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉంది. సమ్మె చేస్తున్నటువంటి కార్మికులను భయపెట్టడానికి, వాళ్ళ మనోస్థైర్యాన్ని దెబ్బతీయడానికి పోటీ కార్మికులను తీసుకొని వచ్చి తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి వివిధ రకాలైన మున్సిపాలిటీల్లో పనులు చేయించడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఆఖరుకు మున్సిపల్ కమిషనర్లు, ఎమ్మెల్యేలు, చైర్మన్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లతో సహా అధికార పార్టీ నాయకులందరూ కూడా సమ్మె విచ్ఛిన్నం చేయడం కోసం పొరకలు చేతబట్టి, పలుగులు పారలు చేతబట్టి పనులు చేయడం కోసం, ఫోటోలకు ఫోజులు ఇవ్వడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఏమాత్రం క్షమించరానటువంటిది. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులుగా ఉన్నటువంటి వీళ్ళంతా కూడా అత్యంత సామాన్యులు, ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు, దళితులు అత్యధికులు, మహిళలు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. వీరందరూ తమ కడుపు కూటి కోసం తమకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పరిష్కరించాలని చెప్పి కోరుతూ సమ్మె చేస్తుంటే వారి సమ్మెను విచ్ఛిన్నం చేయడం కోసం అధికార పార్టీ నాయకులు ఉబలాట పడడం, ఈ అధికారులు అత్యుత్సాహాన్ని చూపి చేయడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. ఈరోజు గూడూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట, నాయుడుపేట మున్సిపాలిటీల్లో అధికారులు, అధికార పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా అమానవీయంగా ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. నాయుడుపేటలోనైతే అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్కి సంబంధించిన బంధువులు కానీ, అధికార పార్టీ కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళు తాగి ఇష్టానుసారంగా కార్మికుల మీద దౌర్జన్యం చేయడానికి ప్రయత్నం చేశారు. మహిళలు అన్నటువంటి విచక్షణ కూడా మర్చిపోయి ప్రవర్తించారు. కార్మికులు ఈ అంశం మీద కేసు కూడా పెట్టడం జరిగింది. సూళ్లూరుపేటలో మరీ దారుణం ఏంటంటే అక్కడ 75 సంవత్సరాలు వయసున్నటువంటి సిఐటియు నాయకుడు పద్మనాభయ్య గారిని, అదే మాదిరి మున్సిపల్ కార్మికుల నాయకత్వాన్ని పోటీ కార్మికులను అడ్డుకున్నారనే కారణంతో వీళ్ళందరినీ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చోబెట్టారు. ఎంఆర్ఓ దగ్గర హాజరుపరిచి బైండ్ ఓవర్ కేసులు పెట్టించారు. కనీసమైనటువంటి మానవత్వం కూడా మర్చిపోయి వ్యవహరిస్తున్నటువంటి ఈ తీరుని సిఐటియు తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే మాదిరి గూడూరులో డిఎస్పి గారు అక్కడ ఉన్నటువంటి కార్మికుల మీద అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తున్నారు. అక్కడ కనీసం హ్యాండ్ మైక్ కూడా పెట్టుకోనివ్వకుండా టెంట్లో, ఆ టెంట్ను రేపటి నుంచి ఎత్తేస్తున్నారు, సమ్మె మానేస్తున్నారు అని చెప్పి దుష్ప్రచారాన్ని ప్రారంభించారు. ఇవన్నీ సరైనటువంటిది కాదు. సామాన్యుల మీద మీ ప్రతాపం చూపబాకండి. మీకు చేతనైతే వారి సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయమని చెప్పి నేను సిఐటి తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లా చేతగాని పక్షంలో మీరు ఉద్యోగం చేస్తున్నట్టు కనీసం నటించి ఈ సామాన్యులకి అండగా నిలబడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీళ్ళ కడుపు కొట్టే కార్యక్రమానికి మాత్రం పాల్పడవద్దని చెప్పి అధికార పార్టీ నాయకులకి, అధికారులకి, పోలీసు యంత్రాంగానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి తన పట్టుదల విడనాడి కార్మిక సమస్యల పరిష్కారానికి తోడ్పడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.